ఎస్, ఏపీ రాజధాని అమరావతిలో ఆధ్యాత్మిక శోభను మరింత అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వం కీలక అడుగు వేసింది. వెంకటపాలెంలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ అభివృద్ధి విస్తరణ పనులకు సీఎం చంద్రబాబు ఇవాళ శంకుస్థాపన చేయనున్నారు. మొత్తం రెండు వందల అరవై కోట్ల భారీ వ్యయంతో రెండు దశల్లో చేపట్టనున్న ఈ పనులకు ఆయన చేతుల మీదుగా భూమి పూజ జరగనుంది. ఈ కార్యక్రమంతో రాజధానిలో మరో ప్రతిష్టాత్మక నిర్మాణానికి అధికారికంగా శ్రీకారం చుట్టినట్లవుతోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి హరికిషన్ ఫోన్ లైన్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. హరికిషన్.
సువర్ణ, ప్రధానంగా ధార్మిక కార్యక్రమాలను విస్తరించే పనిలో రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలను తిరుమల తిరుపతి దేవస్థానంగానే అనేక ప్రాంతాల్లో ఆలయాలను కూడా తిరుపతి తిరుమల తరహాలో నమూనాలకు సంబంధించినటువంటి ఆలయాలను కూడా నిర్మిస్తున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. అయితే రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం టీడీపీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో వెంకటపాలెం వద్ద కూడా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించింది. అయితే ఆ తర్వాత చాలా వరకు కూడా సమీప గ్రామాల ప్రజలతో పాటు అలాగే కృష్ణా గుంటూరుకు సంబంధించినటువంటి ప్రాంతాల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఆలయానికి రావడం, స్వామివారిని దర్శించుకోవడం, మొక్కులు చెల్లించుకోవడం కూడా ఒక ఆనవాయితీగా మారింది. ఈ నేపథ్యంలోనే ఈ ఆలయాన్ని మరింతగా అభివృద్ధి పరచాలని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే దీన్ని రెండు మూడు దశల వారీగా కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు టీటీడీ నుంచి దగ్గర దగ్గర రెండు వందల అరవై కోట్ల రూపాయల నిధులను కూడా మంజూరు చేయడం జరిగింది. మొదటి దశలో భాగంగా నూట నలభై కోట్ల అంటే ఇప్పుడు ఆల్రెడీ మొదటి దశ అయిపోయింది ఆలయం నిర్మించి. రెండవ దశలో భాగంగా నూట అరవై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆ నిధులు వెచ్చించబోతున్నారు. అలాగే మూడవ దశలో నూట ఇరవై కోట్లకు సంబంధించినటువంటి ఆ నిధులు అయితే వెచ్చించబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఈ రెండో దశలో ప్రధానంగా స్వామి వారికి సంబంధించిన తో పాటు ఏడు అంతస్తుల మహారాజగోపురము, అలాగే ఆలయంలో అంటే ఈ ఆ ఏదైతే ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి ప్రాకారంతో పాటు ముందుగా ఉన్నటువంటి ప్రాకారానికి మధ్యలో ఉపాలయాలతో పాటు అలాగే ఆంజనేయ స్వామి ఆలయము, పుష్కరిణి, అద్దాల మండపము ఇవన్నీ కూడా నిర్మిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే ఆ ఇంకా మూడవ దశ ఏదైతే నిర్మాణం చేయబోతున్నారో దానికి సంబంధించి నూట ఇరవై కోట్ల రూపాయలతో అలాగే మాడ వీధులు, అప్రోచ్ రోడ్స్, అలాగే సిబ్బందికి అర్చకులకు ఉండవలసినటువంటి క్వార్టర్స్, అలాగే ఏదైతే ఆలయానికి తరలి వచ్చేటటువంటి భక్తుల సౌకర్యం కోసం ఆ సముదాయాల భవనము, అలాగే పరిపాలన భవనాలు ఇవన్నీ కూడా నిర్మించబోతున్నట్టుగా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అయితే తెలియజెప్పింది. ఈ నేపథ్యంలోనే ఈ మహత్ కార్యానికి అంటే ఆ రాష్ట్రం కంప అంటే కంప అమరావతికి సంబంధించి ప్రజలు నచ్చే రాజధానిని, ప్రపంచం మెచ్చే రాజధాని నిర్మిస్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చెప్పినటువంటి నేపథ్యంలో ఆధ్యాత్మిక నగరంగా కూడా ఇటు టీటీడీ ఏదైతే వెంకటపాలెంలో ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి ఈ క్షేత్రం ఆ పూర్తిగా ఉండిపోతుందని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా మరొక ఆధ్యాత్మిక శోక శోభకు అంకురార్పణ ముఖ్యమంత్రి చేయబోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Suvarna.
Right, thank you for the updates Harikishan.